మేము అధికార పార్టీ టీడీపీ ఎమ్మెల్యే అనుచరులం. మా ఇష్టం వచ్చినట్లు ఇసుక మట్టి త్రవ్వకాలు జరుపుతాం. మమ్మల్ని అడ్డుకునేదెవరు అన్న తీరుగా ఒకవైపు మట్టి, మరోవైపు ఇసుక mafia చెలరేగిపోతోంది. నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని కలివెలపాలెం, ములుముడి, సౌత్ మోపూరు, వెల్లంటి, సజ్జాపురం, గొల్లకందుకూరు గ్రామాల్లో అడ్డగోలుగా ఇసుక మట్టి త్రవ్వకాలు సాగిస్తుంది. ఈ అక్రమాలు వెనుక ఎమ్మెల్యే ముఖ్య అనుచరులు కీలక పాత్ర వహిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మొదట గ్రామంలోని వైకాపా నాయకులు అభ్యంతరం చేసినా తర్వాత ఏం జరిగిందో చూస్తూ ఉండిపోయారు. నెల్లూరు రూరల్ పరిధిలోని పలు గ్రామాల్లో ప్రభుత్వ భూములను, పొలాలను అధికార పార్టీ నాయకులు దక్కించుకుంటున్నారు. ఒక్కొక్క రైతుకు అరాకొరగా డబ్బులు ఏరేస్తున్నారు. ఒక్కో ఎకరంలో సుమారు 20 అడుగుల త్రవ్వకాలు జరుగుతున్నాయి. అలా వచ్చిన మట్టిని వందల ట్రిప్పులు అక్రమంగా ట్రాక్టర్లతో తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఆ మట్టిని ప్రైవేట్ స్థలాలు, భూముల మేరకు ఎక్కువగా వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదంతా ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడుగా ఉంటూ ఎమ్మెల్యే కార్యాలయంలో కీలక బాధ్యతలు చేపడుతున్న యంగ్ డైనమిక్ లీడర్ కనుసన్నలలోనే జరుగుతుందంటూ ఆరోపణలు చేస్తున్నారు అక్రమార్కులు. సాధారణంగా ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో మట్టి త్రవ్వకాలు చేపట్టాలన్నా రెవెన్యూ, మైనింగ్ అధికారుల అనుమతి తప్పనిసరి. ముందుగా రెవెన్యూ వారికి దరఖాస్తు చేయాలి. వారు అభ్యంతరం లేదంటేనే తర్వాత మైనింగ్ అధికారులకు వెళుతుంది. వాళ్లు పరిశీలించి మంజూరు చేస్తారు. ఇదంతా లేకుండానే మట్టి, ఇసుక త్రవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం కలివెలపాలెం గ్రామంలో పదుల సంఖ్య ఎకరాల్లో లోతుగా మట్టి త్రవ్వకాలు జరపడంతో పెద్ద గుంతలు పడ్డాయి. వర్షాలు పడినచో నీరు నిలిచి చెరువును తలపించే అవకాశం ఎక్కువగా ఉందని, అటుగా ఎవరైనా వెళ్లినా పొరపాటున అందులో పడితే ప్రాణాలు పోవాల్సిందే. స్థానిక గ్రామంలో అతివేగంగా అక్రమంగా మట్టి రవాణా చేస్తున్న ట్రాక్టర్ అదుపు తప్పి ఇంట్లోకి చొరబడడం ఆలస్యంగా వెలుగుచూసింది. అధిక సంఖ్యలో ట్రాక్టర్ల సాయంతో అతివేగంతో మట్టి రవాణా చేస్తుండటంతో రోడ్లపై విపరీతమైన దుమ్ము కొట్టుకుపోతుంది. ఆ రోడ్డుపై ప్రయాణం చేయాలంటే ప్రాణభయం పడుతున్నట్లు గ్రామస్తులు వాపోతున్నారు. పడమటి పల్లెలైనటువంటి సౌత్ మోపూరు పరిధిలో పొరుగురుకు చెందిన కిరణ్ రెడ్డి జేసీబీ సహాయంతో కనుపూరు కెనాల్లో పొల్లుకట్టలు తొలగించి పొలాలుగా మార్చేస్తున్న అదే కట్టకు మట్టి తరలింపు క్వారీలు మార్చిన దృశ్యాలు పరిశీలించినచో జిల్లా యంత్రాంగం షాక్ అవ్వాల్సిందే అంటున్నారు గ్రామస్తులు. గొల్లకందుకూరు, సజ్జాపురం, వెల్లంటి, ములుముడి గ్రామాలలో రాత్రి పగులు అనే తేడా లేకుండా రహస్య ఇసుక క్వారీలను ఏర్పాటు చేసుకుని పోలీసులను, ఎక్సైజ్ అధికారులను మేనేజ్ చేసుకుంటూ విపరీతంగా ఇసుక పొదలకూరు మండలం వైపుగా అక్రమంగా రవాణా చేస్తున్నారని, ఇంత జరుగుతున్నా అధికార యంత్రాంగం అటువైపు చూడని వైనంపై, అధికార పార్టీ పాలనపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాలు విఫలమవుతున్నాయంటూ ఇకనైనా జిల్లా అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా జరుపుతున్న ఇసుక, మట్టి ద్రవకాలపై పరిశీలన చేసి ప్రభుత్వ ఖజానాకు గండిపడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలు గ్రామస్తులు కోరుతున్నారు. జిల్లాలో కూటమి ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని ఎమ్మెల్యే ముఖ్య అనుచరులమంటూ అక్రమాలకు పాల్పడుతున్న వారిపై అధికార పార్టీకి చెందిన జిల్లా నేతలే పార్టీ అధిష్టానానికి ప్రత్యేక నివేదికలు త్వరలో అందించబోతున్నట్లు రాజకీయ విశ్లేషకులు పేర్కొన్నారు. అంతంత మాత్రమే ఉన్న నెల్లూరు రూరల్ రోడ్డు మార్గాలు అడ్డు అదుపు లేకుండా రహదారులపై అక్రమ మట్టి రవాణా చేయడంతో రోడ్లపై పెద్దపాటి రాళ్లు పడి రాకపోకల ప్రయాణికులకు మరింత ఇబ్బందిగా మారిన దృశ్యాలు.